Hello everyone, welcome back to my channel. నా పేరు పావని. ఈరోజు మన ఛానల్లో హెల్తీ అండ్ టేస్టీ రెస్టారెంట్ స్టైల్లో కేవలం ఇంట్లో ఉండే వాటితోనే ఎన్నో పోషకాలు కలిగిన గుమ్మడికాయ సూప్ను చూపించబోతున్నాను. ఈ గుమ్మడికాయ సూప్లో vitamins, minerals, fibre and anti ఆక్సిడెంట్స్ని కలిగి ఉంటుంది. ఇప్పుడు నేను కేవలం కొన్ని సింపుల్ అండ్ న్యాచురల్ ఐటమ్స్తోనే ఎలా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ క్లియర్గా చూపించబోతున్నాను. దానికోసం ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. బటర్ కరిగిన తర్వాత తొక్కు తీసిన ఐదు వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. అలాగే కట్ చేసిన మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. కొంచెం సాఫ్ట్గా అయినంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోని టూ కప్స్ వరకు కూడా గుమ్మడికాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే ఇంకొంచెం ఫ్లేవర్ కోసం టూ టేబుల్ స్పూన్స్ క్యారెట్ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత టూ కప్స్ వాటర్ని వేసుకోవాలి. మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా సాఫ్ట్గా అయి ఉంటాయి కదా. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాసేపు పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చూస్తే ఈ విధంగా ఉంటుంది కదా. ఇప్పుడు ముక్కలను వాటర్తో సహా మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. సాఫ్ట్గా అయినంత వరకు కూడా ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ పైన వేరే ఒక బౌల్ పెట్టుకుని ఆ బౌల్లో బ్లెండ్ చేసిన ఈ సూప్ని అయితే వేసుకోవాలి. ఇందులోని హాఫ్ కప్ వరకు మిల్క్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. Half teaspoon pepper powder కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ దాల్చిన చెక్క పౌడర్ని కూడా వేసుకొని బాగా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక ఫైవ్ మినిట్స్ ఈ విధంగా పొంగు వచ్చినంత వరకు కూడా వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు వేడి వేడి పంప్కిన్ సూప్ అయితే రెడీ అయిపోయింది కదా. దీన్ని వేడిగా ఉన్నప్పుడే వేరే సూప్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనకి ఫ్రెష్ క్రీమ్ ఏమైనా అవైలబుల్గా ఉంటే పైన టాపింగ్గా వేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. అలాగే కొన్ని పంప్కిన్ సీడ్స్ కూడా వేసుకొని ఈ సూప్ని అయితే ఆస్వాదించండి. ఈ సూప్ని క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు త్రాగితే ఇంకా చాలా బాగుంటుంది. ఈ సూప్ని సింపుల్గా అండ్ హెల్తీగా తయారు చేసుకున్నాం కదా. ఈ సూప్ తాగడం వల్ల మన శరీరానికి ఎన్నో పోషకాలను అందేలా చేస్తుంది. అలాగే బరువు తగ్గాలనుకునే వారికి చాలా మంచి ఫుడ్ అని చెప్తాను. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం ఇప్పుడే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో హెల్తీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.